అందరికీ నమస్కారం. నా పేరు సిద్ధిరాములు. నేను గత 6 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. ఇంతకుముందు చాలా రకాల కంపెనీల ప్రోడక్ట్స్ వాడాను, కెమికల్స్. కానీ ఈ సంవత్సరం మటుకు ఇక్కడ ప్రజ్ఞాపూర్ అవుట్లెట్ లో పుష్కల్ అవుట్లెట్ అని చెప్పేసి ఓపెన్ అయింది. అక్కడ సైడ్ వెళ్తుంటే చూశాను. వాళ్ళు కూడా వచ్చి ఫీల్డ్కి వచ్చి నాకు ఎక్స్ప్లెయిన్ చేసిరు. వాళ్ళ ప్రోడక్ట్స్ వాడడం జరిగింది. ఫస్ట్ విడతలో నేను ప్రోమో ఓఎం అని చెప్పేసి 2 వేసుకున్నాను. ఆర్గానిక్ అని చెప్పేసి అన్నారు వాళ్ళు. చెప్తే చూద్దాం ఎలా ఉంటుందో అని చెప్పేసి ఒక ట్రయల్ వేద్దామని చెప్పేసి ఈ ఎకరానికి వాడాను. వేరే నాకు 4 ఎకరాల వ్యవసాయం కూడా ఉంది ఇంకా వేరే దగ్గర. దానికి కెమికల్ వేసాను, దీనికి మన ఆర్గానిక్ ఈ ప్రోడక్ట్స్ వేసాను. ఆ క్రాప్ కి ఈ క్రాప్ కి చాలా తేడా ఉంది. ఇంతకుముందు ఈ గత 6 సంవత్సరాల నుంచి ఇంత మంచి రిజల్ట్ అనేది నాకు ఏ పంటకు రాలేదు. ఇవి వాడడం వల్లనే వచ్చింది. నేను అందరికీ దీన్ని రిఫర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు కెమికల్ వీళ్ళు వచ్చి ఫీల్డ్ కి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు, నేను నమ్మలేదు. ఏమన్నారంటే కెమికల్ వాడితే భూమి దెబ్బతింటది, దానివల్ల భూసారం కోల్పోతుంది అని చెప్పేసి అన్నారు. కానీ నేను నమ్మలేదు. ఎందుకో సరే చూద్దాంలే అని చెప్పేసి ఇది వేసి చూసిన. కానీ ఇప్పుడు నేను అందరికీ రిఫర్ చేస్తున్నది ఏంటంటే చాలా వరకు తగ్గించండి కెమికల్ వాడడం. ప్రోమ్ అనేది ఇట్లాంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ని ఎంకరేజ్ చేద్దాం. నేను కూడా అందరినీ కోరుకుంటున్నాను, ప్రోమ్ ఓఎం ఖచ్చితంగా వాడండి. రిజల్ట్ అనేది 8 డేస్ కి వస్తుంది. కానీ క్రాప్ అనేది ఈల్డ్ మీకు చాలా వరకు నీట్ గా షైన్ గా చాలా సూపర్ ఉంటది ఈల్డ్ మీకు. చూడండి క్రాప్ అనేది మీకు కెమికల్ వాడింది క్రాప్ వేరే వస్తుంది, కొంచెం మొద్దు మొద్దు వస్తుంది. ఇది అనేది ఆర్గానిక్ కదండి, కొంచెం క్రాప్ అనేది మీకు ఎట్లా అంటే షైన్ గా మంచిగా నీట్ గా ఆకు గానీ ఏది గానీ మీకు ముడత లేకుండా. మళ్ళీ ఇది ఏంటంటే మేము కెమికల్ వేసిన చేనుకు వర్షం పడితే చేను ఎర్రగైంది, అదే దీనికేమో చేను ఎర్రగాలే, చేను అట్లే ఉంది. అది చెట్టు అనేది నిద్రపోకుండా అట్లే చేను మంచిగా ఉంది, ఒక్కసారి ఎక్కలేదు మందు పవర్ అనేది. దీనికి వర్షం పడ్డా కూడా దీనికి ఎఫెక్ట్ ఏం లేదు, చాలా వరకు మంచిగా పనిచేస్తుంది. దీంట్లో సముద్రపాసి మిక్స్ చేయడం వల్ల నీటి ఎద్దడికి తట్టుకోవడం వల్ల ఈ చెట్టు అనేది ఇట్లా వస్తుందని చెప్పారు వాళ్ళు. నేను కూడా నమ్మలేదు, కానీ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదండి కెమికల్ కు దీనికి చాలా వరకు తేడా ఉంది. అందరికీ చెప్పేది ఏంటంటే ప్రోమ్ ఓఎం నేను ఖచ్చితంగా రిఫర్ చేస్తున్నాను. నాకు ఈ ప్రోడక్ట్స్ వాడడం వల్ల చాలా సంతోషంగా ఉందండి. ఇంత మంచి ప్రోడక్ట్స్ అందించిన పుష్కల్ వారికి నా యొక్క ధన్యవాదములు. Thank you Pushkal.